డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ముఖ్యంగా విద్యార్థులు వారి తల్లిదండ్రులను ఉద్దేశించి చేయడం జరుగుతుంది. విద్యార్థులకు అంటే ముఖ్యంగా టీనేజర్స్కు చదువు, ఏకాగ్రత మరియు వారి భవిష్యత్తుపై జ్యోతిష్య శాస్త్రం కొంత అవగాహన కల్పిస్తుంది. మనం కూడా కొంత అవగాహన కల్పించడం అవసరం, నమ్మినా నమ్మకపోయినా సరే. మీ జాతకంలో ఈ మూడు గ్రహాలు సరిగ్గా ఉంటే చదువులో మీరు తిరుగులేని విజయం సాధిస్తారు. ఇదే ఈరోజు మన టైటిల్ కూడాను. టీనేజర్స్ మరియు వారి తల్లిదండ్రుల కొరకు విద్య, ఏకాగ్రత, జ్యోతిష్యం ఈ మూడు అంశాలతో కూడినటువంటి అంశంపై ఈరోజు నేను వీడియో చేస్తున్నాను. మీ పిల్లలు చదువులో వెనకబడుతున్నారా? ఏకాగ్రత పెరగాలంటే మీ జాతకంలో మీరే మార్పులు చేసుకోండి. టీనేజ్లోకి రాగానే చదువులో ఒత్తిడి పెరిగిపోతుంది. ఎంత చదివినా గుర్తుండకపోవడం, పరీక్షలంటే భయం, లేదా చదవాలని కూర్చుంటే మనసు ఎక్కడో తిరగడం, ఇవన్నీ చాలామంది విద్యార్థులు ఎదుర్కొనే సమస్యలే. అయితే దీనికి పరిష్కారం మన ప్రాచీన జ్యోతిష్య శాస్త్రంలో ఉందని మీకు తెలుసా? ఈరోజు మనం విద్యార్థులకు ఉపయోగపడే కొన్ని అద్భుతమైన జ్యోతిష్య చిట్కాలను తెలుసుకుందాం. అసలు చదువుకు కారకులు ఎవరు? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చదువుకి ముగ్గురు ప్రధాన గ్రహాలు కారణం. ఒకరు బుధుడు అంటే మెర్క్యూరీ. ఇతను మీ తెలివితేటలకు, లాజిక్కు అధిపతి. ఇక రెండు గురువు జూపిటర్, ఇతరు జ్ఞానానికి వివేకానికి కారకుడు. ఇక మూడు చంద్రుడు మూన్, ఇతను మీ మనసుకి అధిపతి. చదివేటప్పుడు ఏకాగ్రత ఉండాలంటే చంద్రుడి బలం చాలా అవసరం. మీ జాతకంలో ఈ మూడు గ్రహాలు సరిగ్గా ఉంటే చదువులో మీరు తిరుగులేని విజయం సాధిస్తారు. ఏకాగ్రత పెరగడానికి చిన్న చిన్న చిట్కాలు మీరు విద్యార్థులైనా లేదా విద్యార్థుల తల్లిదండ్రులైనా ఈ చిన్న మార్పులు చేసి చూడండి. మనం సరి అయిన దిశను ఎంచుకోవాలి చదువుకోవడానికి. ఎప్పుడూ తూర్పు ఈస్ట్ లేదా ఉత్తరం అంటే నార్త్ దిశకు ముఖం పెట్టి చదువుకోవడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
ఇక రంగు కూడా మన మీద ప్రభావం చూపిస్తుంది అనడానికి ఆకుపచ్చ రంగు బుధగ్రహానికి చాలా ఇష్టమైన రంగు. ఆకుపచ్చ రంగు జ్ఞాపక శక్తికి కారకుడు. మీరు చదివే టేబుల్ పైన ఒక పచ్చని మొక్కను కానీ లేదా ఆకుపచ్చని రంగు కలిగిన వస్తువులు కానీ ఉంచటం వల్ల బుధుడు ప్రసన్నుడవుతాడు. ఇక సరస్వతీ ప్రార్థన. ప్రతిరోజు చదువు మొదలుపెట్టే ముందు సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి అనేటువంటి శ్లోకాన్ని ఒక్కసారి మనసారా చదవండి. ఇది మీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. వీలైతే విఘ్నేశ్వరుని కూడా ప్రార్థించుకోండి. ఇక రాసుల వారీగా చదువుకునే పద్ధతి కొందరికి రాస్తూ చదివితే గుర్తుంటుంది, కొందరికి గట్టిగా చదివితే గుర్తుంటుంది. మేష, సింహ, ధనుస్సు రాసుల వారు కొంచెం విరామం తీసుకుంటూ చదవాలి. వృషభ, కన్య, మకర రాసుల వారు ఒక పద్ధతి ప్రకారం నోట్సు రాసుకుంటూ చదివితే మంచి ఫలితం ఉంటుంది. మిథున, తుల, కుంభరాశుల వారు గ్రూప్ డిస్కషన్స్ లేదా ఇతరులతో చర్చిస్తూ చదవడం వల్ల బాగా గుర్తుంటుంది. ఇక కర్కాటక, వృశ్చిక, మీనరాశుల వారు ప్రశాంతమైన వాతావరణంలో ఒంటరిగా కూర్చొని చదవడం వీరికి శ్రేయస్కరం. గుర్తుంచుకోండి, జ్యోతిష్యం మనకు దిశానిర్దేశం చేస్తుంది, కానీ కష్టపడాల్సింది మనమే. మీ జాతకంలో గ్రహాల అనుకూలతలను పెంచుకుంటూ పట్టుదలతో చదివితే విజయం మీదే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా చదువులో ఇబ్బంది పడుతుంటే వారితో షేర్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.